ఫిబ్రవరి రెండవ తేదీన జరిగే బీసీ రాజకీయ యుద్ధ బేరీ సభను విజయవంతం చేయాలని ఉమ్మడి వరంగల్ జిల్లా పద్మశాలి సంఘం నాయకులు పిలుపునిచ్చారు. హన్మకొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బీసీలకు జరుగుతున్న అన్యాయాలను ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. కావున ఫిబ్రవరి రెండో తారీఖున జరిగే సభకు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పద్మశాలీలందరూ భారీగా తరలిరావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా పద్మశాలి సంఘం నాయకులందరూ పాల్గొన్నారు.
అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి మంత్ ఒక ప్రోగ్రామ్ వైజ్గా, విలేజ్ వైజ్గా కూడా పెడితే బాగుంటుందని నా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వరంగల్ పోరాట గడ్డ, ఇక్కడి నుంచి ఏ పని శ్రీకారం చేసినా కూడా తప్పకుండా సక్సెస్ అవుతుందని, దానిలో ఈ బీసీ గర్జన తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తూ ఒక ఒక ప్రభంజనం లాగా నిజంగా కూడా చాలా ఒక మూమెంట్ వచ్చింది. ఇది సందర్భం కరెక్ట్, ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అదే సందర్భంలో ఈ యొక్క మీటింగ్ తోటే కాకుండా ఫర్దర్ కూడా ఎవ్రీ మంత్ ఒక ప్రోగ్రామ్ తీసుకొని ఒక్కొక్క ఏరియాలో జిల్లా వైజ్గా, తెలంగాణ వైజ్ కూడా ముందుకు పోవాలని ఈ సందర్భంగా మా మాకు మాకు పద్మశాలి కులం తరఫున ఏ ఏ ఏ అవకాశం ఇచ్చినా కూడా తప్పకుండా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తూ మా కులం కూడా ముందు పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఇప్పుడు ఉన్న ఇచ్చే విధంగా ముందుకుండాలని, ఏ ఈ బీసీల ఐక్యత గురించి ఏ సందర్భమైనా ఏదైనా ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా మా పద్మశాలి తరఫున తప్పకుండా మేము వస్తాం, దాన్ని సక్సెస్ఫుల్ చేస్తాం. ఫైనాన్షియల్గా కానీ మోటివేషన్గా కానీ మేము ముందుంటాం, దేనికి కూడా వెనుకంజ వేయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలని ప్రతి బీసీ నాయకులు కూడా నాకు పిలవలేదు, ఇన్విటేషన్ లేదు అనకుండా తప్పకుండా అందరూ వచ్చి అన్ని విధాలుగా అక్కడ చూసుకొని మనది ప్రోగ్రామ్ అనే విధంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి సమగ్ర సర్వే అని చెప్పి చేసిండ్రు. ఆ రోజు మా మా బిడ్డలు, మా సోదరులు, మా వాళ్ళంతా సూరత్, భీవండి, మరి మహారాష్ట్ర షోలాపూర్ నుంచి సద్దులు కట్టుకొని ఆస్తులు అమ్ముకొని ఇక్కడికి వచ్చిండ్రు. ఆ సమగ్ర సర్వే ఎటు పోయిందో, కుటుంబ సర్వే ఎటు పోయిందో ఇవాళ తెలియదు. ఇవాళ అది పక్కకు పెట్టిళ్ళు. మరి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఆనాటి రిపోర్ట్ ఇవాళ లేదా? మరి మళ్ళీ కూడా సమగ్ర సర్వే చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం కూడా పూనుకున్నది. మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కులాల రాజకీయాల మీదనే ప్రభుత్వం నడుస్తుంది.
మరి మొన్నటికి మొన్న మా కులాలు ఏంటిదని చెప్పి ఒక పర్సెంటేజ్ తీసిళ్ళు ప్రభుత్వం. ఒకరిది పదహారు పర్సెంట్ ఉన్నది, ఒకరిది పద్దెనిమిది పర్సెంట్ ఉన్నది, ఒకరిది పదమూడు పర్సెంట్ ఉన్నది, మా కులాన్ని పదకొండున్నర పర్సెంట్ ఉన్నది తీసింది. తీసి విభజించి పాలించేందుకు ఇవాళ ఓ బృహత్తరమైన పథకం ఆలోచించింది ప్రభుత్వం. మేము ఒకటే అనుకున్నాం, మమ్మల్ని మీరెందుకే ఆ పర్సంటేజీల మీద చేస్తాను, మా అందరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట మూడు నూట నాలుగు కులాలు కాదు, ఆనాటి నుంచి అణగదొక్కబడుతున్న మేము ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెట్టి మరి మా మేము పోరాటం చేసినాం. మా తర్వాత మా పిల్లలకు కూడా అన్యాయం జరుగుతుంది. మరి దీన్ని అడ్డుకట్ట వేసి ఆ the EWS అనేది మరి అది తీసేయాలి. అదేవిధంగా రేపు రెండో తారీఖు నాడు జరగబోయే బహిరంగ సభ మరి ఈ కులం ఆ కులం అనే కాకుండా వరంగల్ జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఒకే ఒక బీసీ కులం అని చెప్పి నినాదంతో ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి రేపు జరగబోయే బహిరంగ సభకు, భారీ బహిరంగ సభకు మా పద్మశాలి కులం నుంచి కూడా మరి వరంగల్ ఉమ్మడి జిల్లా నుంచి కూడా మేము అక్కడ మద్దతు తెలుపుతా ఉన్నాం. భారీ సంఖ్యలో మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా కులస్తులు కూడా భారీ సంఖ్యలో రావడానికి కూడా మేము ఇప్పటి నుంచే మా కోఆర్డినేషన్, మా నరేందర్ అన్న ఆరు జిల్లాల కోఆర్డినేషన్ పెద్ద మనిషి అన్ని జిల్లాల్లో ఇప్పటికే మీటింగ్లు పెట్టిండు. మరి అన్ని జిల్లాల్లో సమాయత్తం చేస్తూ ఉన్నాడు. మేము కూడా భారీ మొత్తంలో కదులుతాం. ఇవాళ సమర శంఖారావం పూరించనున్నది ఇవాళ వరంగల్లోనే. మరి అది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా బీసీల జోలికి పోవద్దు, మరి వారు రావాల్సిన వాళ్ళ వాటాధనం కానీ వాళ్ళ రిజర్వేషన్లు కానీ ఇవ్వాలనే కనువిప్పు కలగాలని చెప్పి మేము ఈ సందర్భంగా అందరం ఒకటై ఇవాళ పద్మశాలి కులం నుంచి కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం.